హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే లెహంగా కలెక్షన్స్ చూపిస్తానండి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు మనం లెహంగా సెట్స్ అనేవి రెడీమేడ్గా కొనుక్కుంటూ ఉంటాం కదా. ఆ కొనుక్కున్నప్పుడు ఏమవుతాయంటే చాలామంది షార్ట్ బ్లౌజ్ కుట్టించుకోవాలి అంటే కొంచెం ఇబ్బంది పడతారండి. అంటే ఒకవేళ స్కూల్స్కి వేసుకెళ్ళాలి అన్నా లేదు కాలేజెస్కి వేసుకెళ్ళాలి అన్నా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట ఈ షార్ట్ బ్లౌజ్ వల్ల. లెహంగాలకి అంటే మనకి కొరస బ్లౌజులే వేస్తాడండి, పొడవు బ్లౌజులు అయితే ఉండవు కదా. అంటే అంత లెంత్ అనేవి రావు. కొంచెం ఒకవేళ పాప అనేది కొంచెం హెల్తీగా ఉన్నా, బొద్దుగా ఉన్నా, హైట్గా ఉన్నా బ్లౌజులు అనేవి సరిపోవు కదా. అలాంటప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూ చెప్తాను. అలాగే నేను ఎలా డిజైన్ చేశాను అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, అందరికీ యూజ్ అవుతుంది, ఓకేనా? కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అని బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ లెహంగా సెట్ గురించి అయితే చెప్తాను. ఇది వచ్చేసరికి శారీ అనమాట. వాళ్ళ మదర్ది శారీ అయితే తీసుకొచ్చింది. అక్క నాకైతే లెహంగా సెట్ కావాలి అని చెప్పి బ్లౌజ్ కూడా తనే తెచ్చుకుందండి, క్లాత్ అయితే తెచ్చుకుందనమాట. సో ఇది శారీ తోటి మనం లెహంగా అయితే డిజైన్ చేస్తామండి. నార్మల్గా ఇదేమి ఐరన్ ప్లేట్స్ అవి పెట్టక్కర్లేదు, ఎందుకంటే శారీ వచ్చేసరికి జూట్ శారీ అనమాట. శారీ అంతా కూడా యూజ్ చేశానండి. శారీలో ఉన్న ఒక హాఫ్ మీటర్ అనేది పక్కకు తీసేసాను, మిగతాదంతా నాలుగున్నర మీటర్లు అలా వచ్చింది. మొత్తం కూడా నేను లెహంగా ఫ్రిల్స్కే యూజ్ చేసేసాను అనమాట. నడుము దగ్గర వచ్చేసరికి బెల్ట్లా ఇచ్చానండి, ఒక one and half inch belt ఇచ్చి మొత్తం ఇదంతా కూడా కుర్చీలు పెట్టించేసాను అనమాట. ఓకే అండి, ఇక్కడ ఎప్పుడు కూడా జిప్ అయితే వేస్తాను కదా, సేమ్ అలాగే జిప్ వేసాను. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి ఏంటి అంటే దీనికి ఆపోజిట్గా పేరప్ చేసుకుందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదా. బ్లౌజ్ ఏంటి అంటే మామూలుగా షార్ట్ బ్లౌజే. నడుము దగ్గర వచ్చేసరికి ఇలా స్కాలప్ అయితే చేశాను చూడండి. స్కాలప్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎందుకంటే తను స్కాలప్ కావాలి అని చెప్పి అడిగింది అనమాట. నడుము దగ్గర కంపల్సరీగా స్కాలప్ పెట్టక్క అనేసి అంది. ఫ్రంట్ వచ్చేసరికి బోట్ నెక్ అనమాట. ఇలా బోట్ నెక్ పెట్టి నాకు ఫ్రంట్ ఇలా డైమండ్ షేప్లో చిన్న హోల్ కావాలి అని చెప్పి అడిగిందండి. ఇదిగో ఇలా హోల్ అయితే పెట్టించాను అనమాట. బ్యాక్ వచ్చేసరికి ఏంటి అంటే బ్యాక్ ఏమో హై నెక్కే వస్తుంది, ఇలా లీఫ్ మోడల్ వస్తుంది అనమాట. బ్యాక్ ఓపెనే వచ్చిందండి, డోరీ కూడా పెట్టించాను. హ్యాండ్ వచ్చేసరికి మొత్తం అంటే ఫుల్ హ్యాండ్ అనమాట, త్రీ బై ఫోర్త్ కాదు, ఫుల్ హ్యాండ్. కింద వచ్చేసరికి కట్ వర్క్ చేయించాను హ్యాండ్ దగ్గర కింద అనమాట. చూసారు కదా, ఈ రెండింటికి కాంబినేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. అయితే దీనికి మనం క్లాత్ అనేది ఒక వన్ మీటర్ తీసుకుంటే సరిపోతుంది ఇలా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే కనుక. ఇది వచ్చేసరికి ఫోర్ మీటర్స్ నుంచి మీ చాయిస్ అండి, పర్సనాలిటీని బట్టి తీసుకోవచ్చు. మ్యా మ్యాక్సిమం ఫోర్ మీటర్స్ ఉంటే సరిపోతుంది, ఓకేనా? దీని గురించి అయితే చెప్పాను. ఇప్పుడు లెహంగా సెట్ గురించి చూపిస్తాను. అదే మనం ఎలా డిజైన్ చేసుకోవాలి, ఒకవేళ క్లాత్ సరిపోకపోయినా పొడవు లెహంగా బ్లౌజ్ అనేది రావాలి అనుకున్నా ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ఇదైతే నేను ఇంకా ఓపెన్ చేసేస్తానండి. ఓపెన్ చేసేసి మీకు ఆ లెహంగా సెట్ వేసి చూపిస్తాను. అదేంటి అంటే ఇప్పుడు నేను చూపించే లెహంగా సెట్ ఏంటి అంటే వాళ్ళ పాప కొంచెం బొద్దుగా ఉంటుందండి. సో దానివల్ల ఏంటి అంటే ఏదైనా ఫంక్షన్స్కి వేసుకెళ్ళాలనుకున్నా, అంటే స్కూల్స్కి గట్టా వేసుకెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. అంటే ప్రతిసారి హాఫ్ బ్లౌజ్లు అయితే వేసుకోలేరు కదా చిన్నపిల్లలు. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు కదండి, సిక్స్ సెవెంత్ క్లాస్లో ఎయిత్ క్లాస్లో మెచ్యూర్ అయిపోతున్నారు కదా. సో అలా అనమాట. అక్క నా దగ్గరకు వచ్చి ఎలా చేస్తావో నాకు తెలియదు, నాకు మాత్రం పొడవు బ్లౌజ్ కావాలి, బ్లౌజ్ అంతా కూడా పొడవుగా ఉండాలి, ఇలా ఈ బ్లౌజ్ని ఎలా సెట్ చేస్తావో చెయ్యి అని చెప్పి నా దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. సో ఏం చేశానంటే అయితే తనకి చెప్పే ఐడియా అనేది నేను నేను ఎలా చేయాలనుకుంటున్నాను అనేది తనకు చెప్పానండి. చెప్పే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనం చెప్పుకోకుండా కుట్టేసాము అనుకోండి, తర్వాత ఒకవేళ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, అది బాగున్నా బాగోకపోయినా వాళ్ళు నా అసలు ఎవరైనా కూడా అలాగే చెప్తారు. ఎందుకంటే అది ఒకవేళ ముందు మనం చెప్పేసామనుకో ప్రాబ్లం ఉండదు అనమాట. ఓకే నా మనకి ముందు చెప్పి స్టార్ట్ చేసింది కదా అన్న ఒక థాట్ అయితే ఉంటుంది. లేదు మనం ముందు చెప్పకుండా స్టార్ట్ చేస్తామనుకో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ముందే చెప్పేస్తానండి. ఇది ఇదైతే బ్లౌజ్ అనమాట. ఓకేనా? కొంచెం నేను ఇంకా పిన్నులేమీ పెట్టట్లేదు, ఇలాగే వదిలేస్తున్నాను. లెహంగా కూడా వేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి ఏంటంటే రెడీమేడ్ లెహంగాయేనండి, మనం స్టిచ్ చేసింది ఏమీ కాదు, రెడీమేడ్గానే కస్టమర్ అయితే తీసుకొచ్చారు. ఇది ఇది లెహంగా అనమాట. అయితే బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇచ్చాడు అనమాట. ఇది ఒకటే ఇచ్చాడు మనకి బ్లౌజు. ఈ మోడల్ నేను ఆల్రెడీ స్టిచ్ చేశానండి. స్టిచ్ చేసి నా వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ముందు వీడియోలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఇది ఏంటంటే the blouse కూడా సేమ్ మనకి ఇదే ఇచ్చాడు అనమాట. నేను ఏం చేశాను అనేసి అంటే ఈ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఇది గ్రీన్ కలర్ అండి, బార్డర్లో ఉన్నది మనకి గ్రీన్ కలర్ అనమాట. ఆ గ్రీన్ కలర్ తీసుకుని ఇక్కడ ఒక వన్ మీటర్ అయితే పట్టేసింది క్లాత్ అంతా కూడాను. ఎందుకంటే ఆపోజిట్ ప్రిల్స్ అనమాట. అంటే మామూలు నార్మల్ మన లెహంగాకి పెడతాం కదా ఆ ప్రిల్స్ కాదండి, ఆపోజిట్ ఫ్రిల్స్ వస్తాయి కదా అవి అయితే స్టిచ్ చేశానండి. అయితే ఇక్కడ బాడీకి వచ్చేసరికి ఫ్రంట్ బాడీ వచ్చేసరికి ఇదే మనకి లెహంగాలో ఏ బ్లౌజ్ అయితే ఇచ్చాడో అదే బ్లౌజ్ తోటి మనం స్టిచ్ చేసాము. హ్యాండ్ వచ్చేసరికి కూడా మనకి ఈ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ తోటి చేశాను. మిగిలిన చిన్న బార్డర్ ఉంటుంది కదా, ఆ చిన్న బార్డర్ని తీసుకుని ఇక్కడ ఈ నెక్ చుట్టూరు వేయించాను అనమాట. నెక్ మొత్తం నెక్ అంతా కూడా రౌండ్ నెక్ పెట్టించి ఈ నెక్ చుట్టూరు వేయించి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇలా వచ్చేటట్టు, అంటే ఇది పెప్లం టాప్ టైప్ అనమాట. ఒకవేళ తను ఎక్కడికైనా వేసుకెళ్ళొచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి. అంటే ఒకవేళ నడుము ఇప్పుడు హాఫ్ శారీ అనుకోండి, నడుము అది కనిపించడం, స్కూల్కి వేసుకెళ్ళిపోవడం చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. ఇలాంటివి ఇలా స్టిచ్ చేయించుకున్నారనుకోండి మనకి ఏ ప్రాబ్లము ఉండదండి. అంటే ఒకవేళ దీనికి రిలేటెడ్గా మనకి ఏ క్లాత్ అయితే సెట్ అవుతుంది అనుకుంటామో లెహెంగాకి అటువంటిది క్లాత్ అనేది తీసుకుని ఇలా డిజైన్ చేయొచ్చండి. ఈ క్లాత్కి అయితే మాత్రం కంపల్సరీగా వన్ మీటర్ అనేది పట్టింది. అంటే ఈ లెహెంగా బ్లౌజ్ కాకుండా ఈ ఎగస్ట్రా తీసుకున్న క్లాత్ ఉంటుంది కదా, అది వన్ మీటర్ పట్టిందండి. బాడీకి అటు ఇటు కూడా నేను కటింగ్ చేసిన తర్వాత మిగిలిన పీస్ ఏదైతే ఉందో ఆ పీస్ని ఏం చేశాను అనేసి అంటే ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చేటట్టు అనమాట.
చూసారు కదా, త్రీ ఇంచెస్ వెడల్పుతోటి మొత్తం చుట్టూరు వేయించాను. మొత్తం అంతా కూడా చుట్టూరు కటింగ్ చేసి ఇచ్చానండి. ఎందుకంటే మనకి కొంచెం లుక్ అనేది బాగుండాలి అని చెప్పి, ప్లెయిన్గా వదిలేసిన బాగోదు కదా, సో అందుకనమాట ప్లెయిన్గా వదిలేస్తే బాగోదు అని చెప్పి ఇలా డిజైన్ చేశానండి. ఒక చిన్న ఐడియా అనమాట. అంటే తనకు ముందే చెప్పానండి, ఓకే నచ్చిందిరా ఇలా చేసేయి అని చెప్పి అన్నది. రేపు మార్నింగ్ వాళ్ళ పాప బర్త్డే అనమాట. ఇప్పుడైతే డెలివరీ ఇవ్వాలి, నాకు ఇచ్చి ఒక టెన్ డేస్ అలా అవుతుంది. మార్నింగ్ ఈ రోజు పుట్టినరోజు అనగా మార్నింగ్ ఇస్తావా అంది. నిజంగా అలాగే అయిపోయింది. ఇప్పుడు ఇవ్వాలండి, డెలివరీ చేయాలి. సో వీడియో అనేది మీకు ఒకసారి తీద్దాము, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ చిన్న ఐడియా అనేది మీతో షేర్ చేశాను. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక పాపకైతే డిజైన్ చేశాను, అవి కూడా చూపిస్తాను మీకు. ఇదేంటి అంటే చిన్న పాపకండి, బర్త్డేకి అయితే డిజైన్ చేయమని చెప్పి మనకి క్లాత్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి బెనారస్ అనమాట, ప్యూర్ బెనారస్ అండి. లెహంగా సెట్ టైప్ అనమాట. లెహంగా సెట్టును ఒకవేళ తను బ్లౌజ్ తీసేసినా కూడా, ఒకవేళ ఎలా ఉంచేసుకున్నా కూడా ఫ్రాక్ కింద ఉండదు అని చెప్పి బాడీకి కూడా వేసేసాను. చూసారు కదా, బాడీకి అయితే ఇలా వేసాను. ఏం పెట్టలేదండి, జస్ట్ రౌండ్ నెక్ పెట్టాను అంతే. బ్యాక్ ఓపెన్ ఇచ్చి రౌండ్ నెక్ పెట్టి కింద ప్రిల్స్ అయితే పెట్టించాను. అంటే చిన్న అమ్మాయి కదా అని చెప్పి ఇదిగో లోపలైతే ఎగస్ట్రా ఎగస్ట్రా అనేది ఎయిట్ ఇంచెస్ వరకు పెట్టానండి. ఒకవేళ తను హైట్ అయినా కూడా పనిచేస్తుంది కాబట్టి, అంటే టూ ఇయర్స్ ఇప్పుడు థర్డ్ బర్త్డే అయితే జరుగుతుంది, సో యూజ్ అవుతుంది కదా అని చెప్పి. దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అండి, చిన్న బ్లౌజ్ అనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే టూ క్యూట్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా చిన్నగా స్టిచ్చింగ్ చేయాలండి, చాలా కష్టం. పెద్దవాళ్ళకైతే కట్ కటింగ్ చేసేయచ్చు, కానీ చిన్న చిన్న బ్లౌజులు కటింగ్ చేయడం అంటే చాలా దగ్గర పెట్టుకుని చాలా నీట్గా కటింగ్ చేయాలి. కొంచెం తేడా వచ్చినా కూడా ఏమవుతుందంటే షోల్డర్స్ అనేవి పెద్దవైపోవడం, నెక్కలు పెద్దవైపోవడం, ఈ చంక వెడల్పు అనేది ఎక్కువైపోవడం అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈవేళ చిన్న పాపలవి కటింగ్ చేసినప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా కటింగ్ చేయాలి. బ్లౌజ్ వచ్చేసరికి ఏంటి అంటే ఇదిగోండి, ఏం లేదు, బాడీకి ఎప్పుడు పెట్టినట్టుగానే బాడీ క్లాత్ వేసి కింద చిన్న ప్రిల్స్ అయితే వేయించాను అనమాట. వేయించి హ్యాండ్ వచ్చేసరికి బుట్ట హ్యాండ్ పెట్టించానండి. చిన్న చాలా క్యూట్గా చిన్న చిన్నగా ఎంత బాగుందో కదా. ఇక్కడ మళ్ళీ చిన్న బెల్ట్ అయితే పెట్టించాను ఈ బ్లౌజ్ పీస్ తోటి. ఈ లెహంగా క్లాత్ ఉంటుంది కదా, దాంతో ఇక్కడ బుట్ట అయితే పెట్టించానండి. ఓకేనా? రెండు సెట్స్ అండి ఇవైతే. చిన్న అమ్మాయిది, అదే థర్డ్ ఇప్పుడు బర్త్డే పాపది ఈ సెట్ అనమాట. వాళ్ళ అక్కకు కూడా సేమ్ క్లాత్ తోటి డిజైన్ చేశాను. ఇద్దరికి కలిపి నాకు ఫోర్ మీటర్స్ అయితే తీసుకొచ్చారండి క్లాత్ వచ్చేసరికి. అంటే ఇది బెనారస్ క్లాత్ వచ్చేసరికి ఫోర్ మీటర్స్, ఇది వచ్చేసరికి టూ టూ మీటర్స్ అనమాట. ఇద్దరికీ సరిపోయింది, ఎందుకంటే నడుము దగ్గర ఫ్రిల్స్ అవన్నీ ఇచ్చాను కాబట్టి ఇద్దరికే సరిపోయింది అనమాట. బ్లౌజ్ కూడా ఏంటి, ఎందుకంటే ఇక్కడ బాడీకి కూడా క్లాత్ వేసాను, లోపల కూడా ఇదిగోండి ఎయిట్ ఇంచెస్ పెట్టానండి లోపల మడత అనమాట. పైకి కనిపించదు కానీ లోపల మా ఉంటుంది, ఒకవేళ వాళ్ళు ఎదిగినా కూడా పనిచేస్తుంది అని చెప్పి ఇలాగ ఇలా రెండు సెట్లు అయితే డిజైన్ చేశానండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇందాక స్టార్టింగ్లో చూపించిన బ్లౌజ్ అనమాట ఇది.
ఈ బ్లౌజ్ నేను డిజైన్ చేసిన వీటిలో ఏది నచ్చింది అనేది మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, bye.